తెలంగాణలో త్వరలోనే కేబినెట్ విస్తరణ జరగబోతోంది. ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తున్న తరుణంలో ఊహాగానాలు ఊపందుకున్నాయి. రేపు సాయంత్రం కాంగ్రెస్ అధిష్టానంలో రేవంత్ చర్చలు జరుపుతారని తెలుస్తోంది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందనే విషయం తెలియడంతో అందరి దృష్టి మంత్రివర్గ విస్తరణపైనే పడింది. డిసెంబర్ ఏడున రేవంత్ రెడ్డితో పాటుగా పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. అయితే ఆరు కేబినెట్ బెర్తులు ఖాళీగా ఉంచారు. హోంశాఖ, మున్సిపల్, విద్య, మైనింగ్ తో పాటుగా పలు కీలక శాఖలు సీఎం వద్దే ఉన్నాయి. ఇక ఇప్పుడు వీటిని ఫిల్ చేయడానికి రేవంత్ సర్కార్ భావిస్తోంది. ఇక ఇదే టైంలో కేబినెట్ లో చోటు కోసం సీనియర్స్ అంతా తెగ ట్రయల్స్ వేస్తున్నారు. అయితే రేసులో ఎవరెవరు ఉన్నారంటే ఆదిలాబాద్ నుంచి గడ్డెం బ్రదర్స్, మంచిర్యాల నుంచి ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు, నిజామాబాద్ జిల్లా నుంచి బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, తాండూరు ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, నల్గొండ జిల్లా నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మహబూబ్ నగర్ నుంచి మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్, మైనార్టీ కోటాలో షబ్బీర్ అలీ, అజరుద్దీన్ పదవులను ఆశిస్తుంది. అయితే మరి ఈ కేబినెట్ లో ఎవరెవరిని పదవులు వరించనున్నాయనే విషయంలో ఇప్పుడు ఆసక్తి నెలకొంది. ఢిల్లీ పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ అయ్యే అవకాశం ఉంది. వరద నష్టం అంచనా వివరాలు చెప్పి కేంద్ర సాయం కోరనున్నట్లుగా తెలుస్తోంది.